Hi hello, welcome to Vamsi Alekhya vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి మేము ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ టైము ఒక 1 వీక్ పెట్టారు మేము ఉన్న ప్లేస్లో ఎగ్జిబిషన్. సో ఇది వచ్చేసి ఫస్ట్ డే, ఇవాళే ఓపెనింగ్ అది. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఎగ్జిబిషన్ అంటే కొన్ని రైడ్స్ ఉన్నాయి కిడ్స్కి అండ్ పెద్దవాళ్ళకి కూడా కొన్ని రైడ్స్ ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం షాపింగ్ అయితే చూశాను గూగుల్ రివ్యూస్ అండ్ ఇమేజెస్లో. చూడాలి మరి అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది ఏమనేసి. హలో aadhvika, ఎక్కడికి వెళ్తున్నాం?
Go Bubbles.
Bubbles. ఇప్పుడు వెళ్ళే ఎగ్జిబిషన్లో ఫోమ్ ప్లే అనేది కూడా ఉంది. సో కిడ్స్కి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో. నేను ఇమేజెస్ చూస్తా ఉండి ఆద్వికకు చూపించాను. So bubble play bubble play అంటుంది అప్పటి నుంచి. వెళ్దామా?
Yeah. Go Bubbles.
ఏంటేంటి
I need to go Bubbles.
Bubbles?
Yeah.
ఏం చేస్తావు బబుల్స్ దగ్గరికి వెళ్ళి?
Bubbles go away. Yeah.
ఫైనల్గా అయితే ఎగ్జిబిషన్కి వచ్చేసాము. మనం ఉండే ఇంటి దగ్గర నుండి ఎగ్జిబిషన్కి అయితే 50 minutes drive చూపించింది. కొంచెం లాంగ్ అనే చెప్పాలి.
ఎక్కుతావా? భయంలే ఎక్కుతావా?
No, it's okay.
It's okay.
Yeah.
నేను చెప్పాక వచ్చింటాను భయం.
Nice.
You go to horse?
Yeah.
వెళ్దాం.
Nice.
Height వెళ్ళేది ఎక్కుతావా?
Yeah.
Slow slow.
అవన్నీ కనిపించేసరికి aadhvika అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంది ఆడుకోవడానికి. అండ్ ఇండియాలో మామూలుగా ఎప్పుడు తిరుపతిలో అయితే ఎవ్రీ సమ్మర్కి పెడతారు ఇలా ఎగ్జిబిషన్. మేము ఈసారి సమ్మర్కే వచ్చాము, బట్ May 1 అయితే రిటర్న్ అయ్యాం మళ్ళీ యూఎస్కి. సో పెడితే వెళ్దాం వెళ్దాం అనుకుంటా ఉన్నాం కానీ బట్ మేము రిటర్న్ అయ్యే రోజే పెట్టారు. అది May 1 ఏమో స్టార్ట్ అయ్యింది ఈసారి. ఇంకా ఈ లైన్ వచ్చేసి ఎంట్రన్స్ టికెట్స్ తీసుకోవడానికి. మేము వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాము ఎంట్రన్స్ టికెట్. ఆన్లైన్లో అయితే $7.50 చూపించింది per person. And under 5 years free. So ఆద్వికాకైతే ticket లేదు. ఇంకా మా ఇద్దరికి 7.5 7.5 అండ్ సమ్ ట్యాక్స్ అంతా కలిపి $19 పడింది. బట్ ఇప్పుడు మీకు ప్రైస్ చెప్దామని చూస్తే పర్ పర్సన్ $10 ఉంది, గేట్ దగ్గర అయినా ఆన్లైన్ అయినా. అండ్ ఇంకో టికెట్ $30 ఉంది మెగా పాస్ అని. అదైతే ఎంట్రన్స్ టికెట్స్ ప్లస్ ఇప్పుడు మనం $10 టికెట్ తీసుకున్నాం కదా, సో మళ్ళీ లోపల రైడ్స్కి అన్నీ పే చేసి వెళ్ళాలి. ఆ $30 మెగా పాస్ తీసుకుంటే రైడ్స్ అన్నీ కూడా అందులోనే ఇంక్లూడ్ అవుతాయి. ఆన్లైన్లో చూసిన రైడ్స్ ఇంకా అన్నీ కొంచెం పెద్దవాళ్ళకే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. మళ్ళీ చూద్దాంలే అక్కడికి వెళ్ళి, ఫస్ట్ అయితే ఎంట్రన్స్ టికెట్స్ తీసుకుందాము, అక్కడికి వెళ్ళాక ఆద్వికాకి ఏది సెట్ అవుతుందో దాన్ని బట్టి ఆ రైడ్ టికెట్స్ తీసుకుందామని అయితే మేము ఇంకా ఓన్లీ ఎంట్రన్స్ టికెట్స్ తీసుకొని వచ్చాము.
ఇంకా లోపలికి వెళ్ళాక ఒక 7-8 ఇలా మనమే సెల్ఫ్గా రైడ్ పాస్ తీసుకోవడానికైతే అక్కడక్కడ ఇలాంటివి అరేంజ్ చేశారు. ఇంకా చూశాక aadhvika ఏజ్కి ఒక 4-5 రైడ్స్ అయితే ఉన్నట్టు అనిపించింది. ఇంకా అందుకనేసి మేమైతే 18 టికెట్స్ తీసుకున్నాము. 18 టికెట్స్ వచ్చేసి $20 అది తీసుకున్నాం ఫస్ట్ అయితే. తర్వాత కావాలంటే మళ్ళీ తీసుకుందాంలే అనేసి. మాకేమో ఏం ఎక్కుతాంలే, ఇంకా పెద్దవాళ్ళ రైడ్స్కి కిడ్స్ అలో ఉండరు కదా, హైట్ పర్మిట్ ఉంటుంది. సో ఇంకెక్కాలన్నా ఆద్వికాని పెట్టేసి ఒకరి తర్వాత ఒకరు ఎక్కాలి, అట్లా ఎందుకులే, అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు. సరే అనేసి ఇంకా ఆద్వికాకు ఉండేటట్టు ఇంకా అట్లా అప్రాక్సిమేట్గా క్యాలిక్యులేట్ చేసుకుని అయితే ఈ టికెట్స్ తీసుకున్నాము.
ఈ రైడ్
టికెట్స్ మాత్రం ఆ రోజు వరకే వ్యాలిడ్. ఇక్కడ చూసారా 8:30 మేము వెళ్ళింది ఆ డే, ఇంకా ఆ రోజు వరకే వ్యాలిడ్ ఇచ్చారు. అక్కడ మెన్షన్ చేశారు వర్షం వచ్చినా ఏమొచ్చినా ఇంకా ఆ రైడ్ టికెట్స్ మాత్రం ఆ రోజు వరకే వ్యాలిడ్ అనేసి. చూడండి aadhvika ఫేస్లో ఆనందం, నన్ను వదిలే నేను వెళ్ళి అన్నీ ఎక్కువ వచ్చేస్తాను అన్నట్టు పరిగెత్తుంది.
వచ్చావు? హనీ బీ ఎక్కావు?
Honeybee or bumblebee?
Honey bee.
You like it? You had fun?
Next ఏది ఎక్కుదాం?
ఇది
అదే ఒకటే కూర్చోనీనా?
ఒకటే కూర్చుందాం.
ఇదిగోండి ఇలాగా ప్రతి రైడ్కి హైట్ రిక్వైర్మెంట్ అయితే పెట్టారు. ఇంత ఉంటుందిలే అనుకున్నాము, ఉండింది. అన్నిటికన్నా ఇప్పుడు ఎక్కిన రెండిట్లే కన్నా ఇది ఎక్కాలని వచ్చినప్పటి నుంచి ఇదే ఎక్కాలి, యూనికార్న్ ఎక్కాలి, యూనికార్న్ ఎక్కాలని అంటూనే ఉంది. ఇంకైతే ఇక్కడికి వచ్చాము ఇప్పుడు.
ఇది నాకు కూడా కొంచెం భయం వేసింది.
జారిపోతుంది ఓ పక్క.
ఇంకైతే ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. Popcorn, cotton candy, cokes and some lemonade drinks అలాంటివి అన్నీ కూడా ఉన్నాయి. ఇంకొకటి నాన్ వెజ్ సెక్షన్ కూడా ఉంది, like chicken something, turkey chicken అట్లేదో అన్నీ ఉన్నాయి అక్కడ కూడా. అలాగే కూర్చొని తినడానికి కూడా ఒక టెంట్ లాగా వేసి చైర్స్ అన్నీ కూడా వేశారు. బట్ అన్నిటికీ క్యాషే అడుగుతా ఉన్నారు. అండ్ అక్కడ కూడా బోర్డ్స్ అవి పెట్టారు, యాక్సెప్టెడ్ క్యాష్ అని. మనం ఎంట్రన్స్లో వచ్చాం కదా, కార్ పార్కింగ్ అక్కడ కూడా క్యాషే తీసుకున్నారు. అండ్ ఈ ఫుడ్ కోర్ట్స్ దగ్గర అంతా కూడా క్యాషే తీసుకుంటున్నారు. సో క్యాష్ పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఆ ఫ్రంట్లో ఉన్న 4-5 రైడ్సే కిడ్స్కి ఉన్నాయి. ఇంకా ఇట్లా వెనక్కి లోపలికి వస్తే అన్నీ పెద్దవాళ్ళకి మాత్రమే ఉన్నాయి రైడ్స్. ఇవన్నీ నాకు కూడా చాలా భయం ఎక్కాలంటే. నేనైతే అసలు ఎక్కననేసాను. ఇంకా మా ఆయన కూడా నాకు ఇంట్రెస్ట్ లేదే వద్దులే అనేసారు. ఇంకప్పటికీ ఒక సాహసమే చేశాను ఇంటికి వచ్చే ముందు. అదైతే ఇంకా వీడియో ఎండ్లో ఉంది, వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే, ఆఫ్టర్ డెలివరీయా ఆర్ ఆఫ్టర్ కోవిడ్ వ్యాక్సినా నాకు తెలియదు, కానీ ఈ 2.5-3 ఇయర్స్లో సెకండ్ ఫ్లోర్ నుంచి చూడ్డానికే కొంచెం భయం వేస్తుంది, అదోలాగా అనిపిస్తుంది పైనుంచి చూస్తుంటే. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ అలా వెళ్తే షివరింగ్ వచ్చేస్తుంది, అదోలాగా గుండె జారిపోయినట్టు అనిపిస్తుంది పైనుంచి చూస్తే. మీకు ఎవరికైనా కూడా అలానే డెలివరీ తర్వాత ఇలా ఫీల్ అవుతున్నారా చెప్పండి. అక్కడక్కడైతే ఇలాంటి షాపింగ్ స్టాల్స్ కూడా పెట్టారు. మనకేమన్నా పనికొచ్చే ఉన్నాయా కొనుక్కుందాము అనేసి అయితే దగ్గరికి వెళ్ళి ఒక లుక్ వేసాను. కొనాలి అనేటట్టయితే నాకేం అనిపించలేదు. కొంచెం మెక్సికన్ స్టైల్ అయితే అనిపించాయి ఉన్న టాయ్స్ కానీ అండ్ ఉన్న క్లాతింగ్ అవన్నీ కూడా. aadhvika కూడా ఇంకా అవన్నీ చూసినా కానీ ఏం అడగలేదు, అసలు ఒక్క టాయ్ కూడా అడగలేదు. అక్కడ బబుల్స్ అన్నీ కూడా బ్లో చేస్తున్నారు, అవి కూడా అడగలేదు. ఇంకా అక్కడ ఉన్నవి కూడా ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లో ఉన్నాయి, ఇంకా అడగలేదు కదా అనేసి అయితే మేము ఏం కొనివ్వలేదు. మా కాన్సన్ట్రేషన్ అంతా రైడ్స్ పైనే ఉంది, నెక్స్ట్ ఏది ఎక్కాలి ఏమి అనేసి టాయ్స్ పైన అస్సలు లేదు. ఇంకా ఫోమ్ ప్లే అని చెప్పాను కదా స్టార్టింగ్లో, అదైతే అసలు ఎక్కడా కనిపించలేదు. అక్కడ ఎవరిని అడిగినా మాకు తెలియదు తెలియదు అంటున్నారు. aadhvika అడిగింది ఇంకా కొంతసేపు, అక్కడేమో కనిపించలేదు. సరే ఇంకేం చేయలేం కదా. ఇక్కడైతే తర్వాత బైక్ షో జరుగుతా అనింది. ఫైనల్గా ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఈ షో అయితే అరౌండ్ 10 మినిట్స్ జరిగింది. ఈ 10 మినిట్స్ కూడా అన్ని వావ్ అనే స్టంట్సే చేశారు వాళ్ళు. ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా నేనైతే యాడ్ చేశాను, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. తర్వాత అయితే సరే పాప్కార్న్ తీసుకుందాం అనేసి అయితే వచ్చాము. ఈ పాప్కార్న్ వచ్చేసి $5. వాటర్ బాటిల్ ఏమో కార్లో పెట్టి మర్చిపోయాను నేను ఆ రోజు. మామూలుగా ఏం అడగదు, ఆ రోజు అదే పనిగా ఒక 10 సార్లు అడిగింటుంది వాటర్ వాటర్ అని. మళ్ళీ వాటర్లు తీసుకొచ్చాను, అదొక $3.
Thank you.
Welcome.
Show start అయ్యే ముందు అయితే సాంగ్స్ ప్లే చేశారు. aadhvika అయితే ఫుల్ ఎంజాయ్ చేసి డ్యాన్స్ చేసి ఇంకా దిగేసి ఎగరాలంటుంది. అదేమో జస్ట్ చిన్న చిన్న బెంచెస్ లాగా వేశారు అలా పైకి పైకి, ఎక్కడ దిగితే పడిపోతుందేమో అని అదో భయం.
Quick warm up with some zigzags and loop of the loop. Come on, everyone, let's make some noise!
Everybody, give them a hand.
Come on, everyone, let's make some noise for Andres! A quick warm up with some zigzags and loop of the loop. Come on, everyone, let's make some noise! Let's really give it for Andres!
ఆ బైక్ షో అయితే అయిపోయింది. ఇంకా అప్పటికి టైం అరౌండ్ 9 అయిపోతుంది. ఇది బయట నుంచి చూసి కొంచెం బాగానే ఉంది, మరీ అంత హైట్స్కి ఏం వెళ్ళట్లేదు కదా, ట్రై చేద్దామని అయితే ఎక్కాను. ఇది ఎక్కాక అనిపించింది ఎందుకు ఎక్కాను రా బాబోయ్ అని. ఇక్కడంతా స్లోగా వెళ్తుంది, అటు సైడ్ వెళ్ళినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అంటే మేబీ ఇంకా పెద్ద పెద్ద రైడ్స్ ఎక్కే వాళ్ళకి ఇది చాలా చిన్నది అనిపించవచ్చు. బట్ నాకు చెప్పాను కదా ఇందాక, ఎందుకో కొంచెం భయం అనిపిస్తుంది ఈ మధ్య అట్లా హైట్స్ అవన్నీ చూసినప్పుడు. అందువల్ల అయితే చాలా భయపడ్డాను.
స్టాప్ it, stop it అంటారు దానికి.
గుండె ఆగిపోయింది నాకు, చూడు షివరింగ్ వస్తుంది. చూసేదానికి అట్లుంది, ఎల్లొస్తే ధూళి లేపోతుంది. వాయిస్ రాలా.
మనమైతే ఎంట్రన్స్లో రైడ్స్ ఎక్కడానికి ఒక 18 పాయింట్స్ ఉన్న టికెట్ అయితే పర్చేస్ చేసాం కదా. అది తర్వాత బైక్ షో అయిపోయాక అయితే ఒకసారి చెక్ చేసుకున్నాం ఎన్ని పాయింట్స్ ఉన్నాయనేసి. అప్పటికి 15 పాయింట్స్ ఉన్నాయి, అంటే 3 పాయింట్సే కట్ అయ్యాయి. ఈ చిన్నపిల్లల రైడ్స్కి aadhvika 3 ఎక్కింది, ఆ 3కి 3 పాయింట్స్ కట్ అయ్యాయి. సో 15 ఉన్నాయి మన దగ్గర. అమ్మా ఇంకా 15 ఉన్నాయి, ఇంకేం చేయాలి అనుకుంటా సరే అందుకే ఇంకా నేను ఆ కోబ్రా స్టంట్ చేయాల్సి వచ్చింది, అదైతే ఎక్కాను. దానికి పెద్దవాళ్ళకి 3 పాయింట్స్ ఏమో ఉన్నాయి, అండ్ చిన్నపిల్లలు కూడా 3 పాయింట్స్ అలానే మెన్షన్ చేశారు. బట్ ఎందుకో మరి ఒక్కొక్క పాయింటే కట్ అయ్యింది. ఇంకా నేను అది ఎక్కి మళ్ళీ aadhvika ఎక్కినవే ఎక్కి లాస్ట్కి 8 పాయింట్స్ వచ్చాయి. ఆ 8 పాయింట్స్కి ఇంకా తిరిగే ఓపిక లేదు. ఆద్వికకేమో బాగా ఇంట్రెస్ట్గా ఉంది ఎక్కాలని, బట్ అన్నీ తిప్పి తిప్పి ఎందుకు మళ్ళీ కొంచెం డిజీగా అనిపిస్తుంది కదా, వద్దులే అని చెప్పేసి ఆ 8 పాయింట్స్కి ఇందాక మనం పాప్కార్న్ తీసుకున్నాం కదా, అక్కడ మ్యాజిక్ మనీ యాక్సెప్టెడ్ అని ఉన్నింది. సరే ఇది యాక్సెప్ట్ చేస్తారని అడిగితే అవునన్నారు. ఈ 8 పాయింట్స్ $8గా తీసుకున్నారు. అండ్ ఒక $2 ఇచ్చి ఒక లెమనేడ్ తీసుకున్నాము.
నైట్ ఇంటికి వచ్చాక దోశ పోసుకొని తినేద్దాంలే అనుకున్నాము. అమ్ము మళ్ళీ ఒక 15 మినిట్స్ మళ్ళీ ఇంటికి డ్రైవ్ చేసుకొని వచ్చేసరికి ఆ లైట్స్కి అదంతా అయితే ఇంకెక్కువ వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ అయిపోయింది నాకు. aadhvika కూడా ఫుల్ క్రాంకీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ పడుకోబెట్టే తీసుకెళ్ళాను, బట్ స్టిల్ 9:30కే నిద్ర వచ్చేసి బాగా క్రాంకీ అయిపోయింది.
ఇంకా
అందుకే డిన్నర్ బయట తెచ్చేసుకున్నాము. ఆద్వికాకి దోశ పోసిస్తా అన్నాను, సెర్లాక్ తింటుంది ఇంకా లీస్ట్ కేసులో ఏం తినాలనిపించకపోతే ఇంకా అది అడిగినా వద్దు నాకు మిల్క్ మిల్క్ ఇచ్చే అనింది. సరే అనేసి పాలు ఇచ్చి పడుకోబెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.